హలో అండి అందరికీ, welcome back to our channel Pravalika tho blessy papa. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో వచ్చేసి మండే మండే వీడియో అండి. ట్యాంక్ బండ్కి వెళ్ళాము మేము. అదే చింటూ వచ్చాడు కదండి, చింటూని తీసుకొని ట్యాంక్ బండ్కి వెళ్తున్నాము. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్స్ కూడా అవ్వట్లేదండి. లాంగ్ వీడియోస్ బాగా చూస్తున్నారు. బాగుంటే నాకు ఇదే గొప్ప అండి. ఇంత తక్కువ టైంలో మీరు నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో మీకు చెప్పండి. వీకెండ్ కాదు కదా అని రష్ ఏం లేదు ఎక్కువ. ట్రాఫిక్ అయితే ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, ఎయిట్కి అట్లా బయలుదేరినామండి మేము. ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంది. వీకెండ్లో మీరు ఎక్కడికి వెళ్ళారండి కామెంట్ చేయండి. హ్యాపీ ఉండండి, హ్యాపీగా. వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ సచివాలయం దగ్గరికి వచ్చాము. చాలా బాగుంది కదా, ఫుల్ లైటింగ్స్ తోటి చాలా బాగుంది. దగ్గర కంటే కొంచెం దూరం నుండి చూస్తే బాగుంది. ఫొటోస్ కూడా దూరం నుండి తీస్తే బాగుందండి. ఇక్కడ తీస్తే ఇంకా దగ్గర నుండి తీస్తే గేట్లే పడుతున్నాయండి. దూరం నుండి వస్తే క్లియర్గా మంచిగా ఫొటోస్కైనా వీడియోస్కైనా చాలా బాగుంటుంది. ఎంతమంది ఇక్కడికి వెళ్ళారా కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరు వెళ్ళే ఉంటారు. మేమైతే రెగ్యులర్గా వెళ్తూనే ఉంటామండి. ఇంకా చింటూ వచ్చింది కదా, చింటూని తీసుకొని వెళ్ళాము. ఇంకా అప్పుడేం యూట్యూబ్ లేదు కదా, ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, వీడియో తీసి ఇంకా అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నేనే చెప్ ఇది షార్ట్ కోసం తీసాను. సచివాలయంకి వచ్చామండి మేము అని ఇంకా చెప్తున్నాను. ఇంత తక్కువ టైంలో బాగా సపోర్ట్ చేస్తున్నారండి. లాంగ్ వీడియోస్కు ఒక్కదానికైతే three three fifty seven views వచ్చినాయండి. బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంత ఇంత తక్కువ టైంలో లాంగ్ వీడియోస్ ఎవ్వరు చూడరంట, నా ఛానల్లో చూస్తున్నారు. ఇదే దీనికే నా అంత అంటే అవునండి, నాకు ఇదే గొప్ప. బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు బాగా కనిపిస్తుంది క్లియర్గా. కొంచెం దూరం నుండి తీసాము. ఎంత బాగుంది అసలు ఫుల్ లైటింగ్స్తో. ఎంత బాగుంది. నైట్ టైంలో బాగుంటాయి డే కంటే. బా ఇక్కడైతే భలే చేస్తుంది తను. మనం ఎలా ఉన్నామో అలా డ్రా చేస్తున్నాం, సూపర్ చేస్తున్నాం. లాంగ్ షాట్ తీస్తే బాగా కనిపిస్తుంది, దగ్గర నుండి తీస్తే ఇంకా గేట్స్ కనిపిస్తున్నాయి ఎక్కువ. చాలా బాగుంది కదండి. ఇక్కడ మేము బోట్ ఎక్కుదామని వెళ్తే అప్పటికే నైన్ అయిందండి. నైన్ వరకు క్లోజ్ అంట, నైన్ క్లోజ్ చేశారు గేట్స్ అన్నీ. ఇంకా ఇక్కడ ఫుడ్ అంతా పానీపూరి, మ్యాంగోస్, స్వీట్ కార్న్, ఇంకా అన్నీ అండి. ఏం కావాలన్నా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఒక మ్యాంగో తీసుకున్నాము. మ్యాంగో అయితే చాలా బాగుందండి. ఒక్క మ్యాంగో థర్టీ రూపీస్, మళ్ళా ఫోర్ పీసెస్ ఫైవ్ వచ్చినాయండి. కానీ బాగుంది. ఇంకా అక్కడ నుండి ప్రసాద్ అక్కడ క్లోజ్ చేశారు కదండి. ఇంకా బోట్ ఎక్కుదామని వెళ్తే క్లోజ్ చేశారు కదా. అక్కడ నుండి ప్రసాద్ ఐమాక్స్కి వచ్చామండి. అదే ఎక్సలేటర్. నాకు ఈ ఎక్సలేటర్ అంటే చాలా భయం అండి. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి మేము మ్యారేజ్కి వెళ్ళి ఇంకా సికింద్రాబాద్లో ట్రైన్ దిగి ఇంకా వెళ్తున్నా, ఎక్సలేటర్ ఎక్కామండి. అది శారీ కట్టుకున్నాను, అసలు దానికి దానికి తట్టుకుంది శారీ అన్నది. మొత్తం అసలు వెనకాల పడిపోయానండి. పడిపోయి ఇంకా పై వరకు అట్లనే వెళ్ళిపోయినా. ఇంకా అప్పటి నుండి నాకు అది ఎక్కాలంటే చాలా భయం అండి. ఇంకా ఆ రోజు కూడా ఇంకా భయంగానే ఎక్కాను. ఇంకా మళ్ళీ పైకి వెళ్ళడానికి మళ్ళీ ఎక్కుతుంటే ఇంకా పడిపోతుంటే చింటి పట్టుకున్నాడు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరూ ఏముందిలే అని ఫోర్స్ చేస్తారు కానీ అమ్మో మస్తు భయం అవుతుంది నాకు. అప్పటి నుండి వెళ్ళాలంటే ఫుల్ భయం అవుతుందండి.
ఇక్కడ బ్లెస్ పాప ఇంకా ఆడుతూ ఉంది స్టెప్స్ పైన. పాపం తనని తీసుకెళ్ళాం కానీ ఇంకా గేమ్స్ ఏం ఇంకా ఆడిపించలే అండి. అప్పటికే టైం అయిపోయింది, ఎవరు లేరు పిల్లలు కూడా. ఇంకా టైం అయిపోతుంది, ఇంకా ట్వంటీ మినిట్స్లో ఇంకా గేమ్స్ అన్నీ ఏం ఆడుతుందిలే అని. చాలాసార్లు వెళ్ళామండి ఇక్కడికి, వెళ్తూనే ఉంటాం కానీ ఇంకా వీడియో ఎప్పుడు తీయలేదు. ఇంకా ఇప్పుడు యూట్యూబ్ ఉంది కదా అని వీడియో తీసాను. అదే ఇది ఎంట్రన్స్ అండి ఇది. ఇంకా లోపలికి వెళ్తా ఉన్నాం. వీళ్ళకి వెళ్తే ఒక ప్రపంచం అండి ఇది. ఇంకా పిల్లలు అయితే దీంట్లోకి వెళ్తే అస్సలు రారు. అది కావాలి, ఇది కావాలి, ఈ గేమ్ ఆడతా, అది ఆడతా, ఐస్ క్రీమ్ తింటా. ఇంకా మా బ్లెస్సీ అయితే బయటికి వస్తే చాలండి, ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలని గోల చేస్తే ఆ గోల తట్టుకోలేకనే ఐస్ క్రీమ్ ఇప్పిస్తాం. ఇంట్లో అయితే ఎప్పుడు ఇంకా అడగదు, మేము ఇవ్వం కూడా. బయటకు వెళ్ళినప్పుడు బాగా సతాయిస్తుంది. అదండి ఇక్కడ టైం అయిపోయింది కదా, ఇంకా ఎందుకులే అని ఇంకా పాపం బ్లెస్సీ అయితే ట్వంటీ మినిట్స్లో ఇంకా అన్ని క్లోజ్ చేస్తారన్నారు. ఇంకెందుకులే మాలంతా ఒకసారి ఇంకా తిప్పి చూపిద్దామని బ్లెస్సింగ్ అయితే ఏం గేమ్స్ ఆడిపించలే అండి. బయట ట్యాంక్ బండ్ దగ్గర ఇంక వెళ్ళగానే మా వారి ఏడ్చింది బ్లెస్ అక్కడ. ఐస్ క్రీమ్ కావాలి డాడీ అంటే ఇంకా ఆయన అంతే ఇప్పించిన. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ నాకు ఏమన్నా కావాలని అడిగితే మళ్ళీ ఇక్కడేమో ఐస్ క్రీమ్ తీసుకుంది. అది కొంచెం తినేసి ఇంకా నాకే ఇచ్చింది. భలే ఉంటాయి కదా ఇవి మాల్స్లలో, బాగున్నాయి. ఈ ట్రైన్ లాస్ట్ టైం ఈ ట్రైన్ ఎక్కింది బ్లెస్సీ. ఇక్కడ క్యాండీస్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ట్రైన్ ఎక్కింది. వన్ ఫిఫ్టీ ఏమో అండి ఇది. త్రీ రౌండ్స్ ఏమో వేస్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు బ్లెస్సీ ట్రైన్ ఎక్కింది. అసలు ఎన్ని గేమ్స్ ఉంటాయో దీంట్లో అయితే, పిల్లలకి పెద్దవాళ్ళకి బాగుంటాయి.
సండే ఈవినింగ్ అట్లా ఫోర్కి అట్లా ఫోర్ ఫైవ్కి బయలుదేరితే ఇంకా అన్నీ చూసుకోవచ్చు అండి మంచిగా. ట్యాంక్ బండ్కి వెళ్ళొచ్చు, అక్కడ బోటింగ్ చేసుకోవచ్చు, సచివాలయం అంతా చూసుకొని ఐమాక్స్కి వచ్చి దీంట్లో ఫుడ్ తిని సినిమాకి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. ఇంకా పిల్లల గేమ్స్ ఇంక ఇవన్నీ ఇంకా ఇక్కడ ఉంటాయి కదండి. అదే పా బ్లెస్సింగ్కి ఏం గేమ్స్ ఆడలేదా, ఇక్కడ కారు ఉంది, నేను కారు లేకపోతే డాడీ అని ఇక్కడ ఐస్ క్రీమ్ తింటుంది. మళ్ళీ నేను ఏమన్నా అంటా అని నాకు తీసుకొచ్చి పెడుతుంది. అప్పటికి దాంట్లో అయిపోయింది, కొంచెం ఉంటే నాకు ఇస్తుంది దొంగది. బాగా అల్లరి చేస్తుందండి బయటికి వెళ్తే. ఇంకా అందరి ముందు అల్లరి చేసేట్లు ఉంటుంది, ఇంకా ఏది అడిగితే అది ఇప్పియడమే. ఇంకా ఇక్కడ ఇవన్నీ గేమ్స్ అండి, పిల్లలకైతే చాలా బాగుంటాయి ఇక్కడ. అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి ఇట్లా గేమ్స్ ఆడిపించండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, ఇంకా హైదరాబాద్లో అంటే ఇంకా బోర్ కొడుతుంది. ఎవ్వరు పిల్లల్ని కలవనియ్యరు, ఆడుకోనివ్వరు. ఊర్లో అయితే మంచిగా ఆడుకుంటారు కదా. త్రీ డేస్ నుండి ఫుల్ వర్షం పడుతూనే ఉందండి. కరెక్ట్ మళ్ళీ ఈవినింగ్ టైంలో పడుతుంది. ఎన్ని గేమ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బ్లెస్సి ఇంకా అన్నీ అన్ని గేమ్స్ ఆడిపించాలి. ఇంకా టైం లేదని తొందరగా వచ్చేసాం మేము. ఎన్ని గేమ్స్ ఇంకా ఇవన్నీ పిల్లలకి సంబంధించినవి. వాళ్ళు దీంట్లోకి వస్తే ఇంకా బయటికి రానంటారు. అప్పటికి ఎవ్వరు లేరు, ఇంకా లేట్కి వెళ్ళాం కదా, అందరు వెళ్ళిపోయారు. ఇవన్నీ చూసుకొని మూవీకి వెళ్ళారు అన్నమాట. ఇంకా ఇక్కడ బ్లెస్సింగ్ ఇంకా ఈ కార్ ఎక్కుతా అంటే బ్లెస్సింగ్ కార్ ఎక్కించాము. త్రీ రౌండ్స్ ఏమో వేసారు, హండ్రెడ్ ఏమో తీసుకున్నారు.
ఇవి చాక్లెట్స్ అన్నీ. ఇక్కడ కాయిన్స్ పెడితే మరి ఎట్లా వస్తాయేమో కానీ కాయిన్స్ పెడితే బ్యాక్ చాక్లెట్స్ వస్తాయంటే ఇది ఒక గేమ్. పిల్లలకి బాగా ఇంట్రెస్ట్గా ఇట్లాంటివి. బాగుంది ఇదైతే. మా వారు ఇంకా వీడియో తీయమంటే తీస్తున్నాడు. మొత్తం తిరిగేసి వచ్చామండి. ఇంకా ఇంకా వెళ్దాం కదా బయటకని. Thank you for watching అండి. ఇదండి video. Thank you for watching.